అందరు వచ్చేసారా సరే ఈ సంవత్సరం నుండి మన స్వామి తీర్థం ఇంకా బాగా చెయ్యాలని మన కమిటీ నిర్ణయించింది మూడు రోజుల పాటు జరిగే ఈ తీర్థంలో భక్తులకు గాని జనాలకు గానీ ఎటువంటి ఇబ్బంది కలగకూడదు ఈ తీర్థం మీద వచ్చే ఆదాయంతో మన స్వామి గుడి మరమ్మతులు చేయించాల ఆలయ ధర్మకర్త హోదాలో స్వామివారికి ఈసారి బంగారు కిరీటం నా తరపున నేను చేయిస్తాను అందరం కలిసిమెలిసి పనిచేయాలి మనం తీర్థంలో పద్దులు పెద్దది నాగేశ్వరరావు మరి గుళ్ళో ఏర్పాట్లు పంతులు గారు భోజనాలు కరణాల మధుగారు తీర్థంలో కొట్లు ప్రోగ్రాంలు మా అబ్బాయి కాశీ చూసుకోవాలని అనుకున్నాం నువ్వు మాట్లాడరా ఈసారి పెద్ద పెద్ద కొట్లు ఉండాలి డ్రామాలు డాన్సులు చాలా ఉండేటట్టుగా ప్లాన్ చేస్తున్నాం కుర్రాళ్ళ కోరిక మీద డీజే సెట్లు లైటింగ్లు పెడతాం మరి కాంట్రాక్ట్ వైజాగ్ బైజాగ్ గానీ బెజవాడాలు కానీ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం అదేంటండి బెజవాడ వైజాగ్ మా ఓన్లీ లైటింగ్ లో కొట్టేవాడు ఓల్ జిల్లా లేడు అందుకే ఈసారి మన జిల్లా నుంచి కాకుండా బయట నుంచి పిలిపిస్తున్నాను బయట నుంచి వచ్చిన లోకల్లో బయట కావాలన్నా బల్బు కాలం మా దగ్గర కదా నేను కొత్త డీజే సెట్ కొన్నాను మన రాజుగారు మన రాళ్ళు పెళ్లి రిసెప్షన్ డీజే సెట్ మనం పెట్టిందే కదా ఏమండి అందరు గంతులు వేశారు కదా ఏ రాజుగారు మన లైటింగ్ చూడండి బాలేదా నీ పనితనం తక్కువ చేసి మాట్లాడలేదురా ఏ మాటగా మాట చెప్పుకోవాలి దేవి సౌక లైటింగ్ మించిన లైటింగ్ రానిది ఆ జిమ్మిక్కులు అలంకారాలు నువ్వు తప్పితే ఎవరు చేస్తారా అబ్బాయి కష్టం అంటే పయ్యోళ్ళ పది రూపాయలు తక్కువే చేస్తారు మావాడు అయినా ఊళ్ళో ఎన్నెట్టుకుని పయ్యూరికి నెయ్యి నెట్టుకెళ్తాం ఎందుకండి మాట్లాడుతున్నారు కదా మధ్యలో దూరతం ఏంటి నా మీద మాట్లాడుతున్నారు కదా లేకపోతే మీ ఇద్దరు వచ్చాడు కూర్చోని చెప్పండి మేంటాం రే నువ్వు ఆగరా సరే రా ఊరి పండగ మనం మనం కలిసి చూసుకోవాలి ఈసారి లైటింగ్ కాంటాక్ట్ నువ్వే చేదువు కానీ రేపు వచ్చి భయాన బతికెళ్ళు అలాగేనండి ఆ సొడసాబ్బలో కరెంట్ రాయలేదంట ఆ పిల్ల తినేస్తున్నారు బాబు నువ్వు ఒత్తిడికి పని అనేటట్టు లేదు మొత్తం నీకు అర్థం అవట్లేదు ఆ పిల్ల అప్పుడు అక్కడ వాళ్ళ కాదురా బాబు అది బాగా బిగించకట్టు ఆ ట్రాక్ బాంబులో ఉంది ఇగో ఈ కొట్టే ఏంటి తిరగడం లేదు మీ ఒక్కటన ఒకట్టు ఐలా అడిగితే కరెంట్ వత్తదా ఇదిగా ఈ డొక్కట్రొడితే లోడ్ మొత్తం ఒక్కొక్కటి లాగ ఏంటి ఏటీ డొక్క కరెంట్ పెట్టినప్పుడు లోడ్ చూసుకోవడం తెలియదా ఇప్పుడు ఏంటి ప్రాబ్లం కరెంట్ పోయింది అంతే కదా వత్తదిండేది మీరాని కొట్లు వంద ఉన్నాయి హలో అందరి కొట్లకే ఉంది కరెంటు మా కొట్టుకే లేదు అందరికి పోయింది కదా చూడు ఇప్పుడు పోయింది ఇంతవరకు మా కొట్టుకే లేదు పడిపోతుంది పడిపోవట్లేదు ప్యాకెట్ ఇచ్చేస్తుంది సోడాలన్నీ ఏడకి పోయి బేరాలు పోతున్నాయి ఇదే మరి ఈ డిస్కో డాన్స్ లైటింగే ఉంటుంది ఎలుగుద్ది ఆరుద్ది స్పీకరా కొల్లెలా ఉంది నోట్ జాగ్రత్త వచ్చేసిన చూసుకో అది ఆన్ చేయి నీ సౌండింగ్ కి నీ ముఖంలో ఉన్న లైటింగ్ అస్సలు మ్యాచింగ్ లేదే

అవుట్ అయిపోయింది నీద్రా రే నాకౌంట్ నాలుగు ఇంకొక్క నడుండి వచ్చేస్తే ఐదు అయిపోతారా అదిగో ఐదు నెంబరు ఎవరా ఆ పూలు ఎట్టుకున్న పిల్లరా రా నేను చూసుకుంటానా దొక్కడానికి వస్తారు మీరు ఏం చేసినా సైలెంట్ గా వెళ్ళిపోయి టైం కాదు నేను శ్రీదేవి సోడాని శ్రీదేవి ఇక్కడ అనుకో కడుక్కోడానికి తినడానికి ఒకే సేమ్ మిగులుద్ది మళ్ళీ మీ అందరిని ఇక్కడ చూసానంటే పని మీ సౌండ్ చూసి ఏటో అనుకున్నాం కానీ ఇదే కరెక్ట్ సౌండ్ మా నాన్నప్తాడు మా అన్నప్తాడు ఎవరి కోసం ఎదురు చూడకూడదు అలాంటి ఎదురు ఇలాగే చేయాలి టపాకే కాదురా బాబు ఫిరంగి అమ్మాయిలు కరుగ్గా ఉన్నారంటే మంచి మనసు అమ్మాయి బా ఇలాంటి ఉంటే చాలు ఇల్లు షాపు ఉండి చేత నిలబట్ట మర్తిపోయింది ఆ పిల్ల చూడండి ఎవరి పిల్లలు కానీ స్పీడ్ ఉంది అది నా కూతురు ఏనండి ఓ అలాగా మంచి సెలాగా ఉంది మీ పిల్ల ఏంటంటే ఫుల్ బిజీయా తీర్థం మొత్తం మీకు దగ్గర ఉంది బలవరండి అంత మీద ఆ రోజు మీరు చెప్పండి ఎట్టాం మీ తీర్థం చాలా గొప్పగా ఉందండి ఇదిగోండి సొగం సోడా స్పెషల్ మానక మానం చేసుకోకపోతే పై చేతడేటండి అంతే కదండి చూస్తే తిరిగిపోయిందండి అయినా మీరు మన వ్యాపారం చేయకుండా సోడా లేపరం పెట్టారేటి ఉండాలి కదండి ఎంతమంది పిల్లలు కూతురు అండి ఇది మంచి సంబంధం చూసి చేసేస్తే నా బాధ్యత తీరిపోద్ది అలా కానీ అండి మన వాళ్ళ

దీంతో తోలుడు వచ్చింది కరోనా చూస్తుంటే ప్యాంట్ అడిచిపోతుంది ఇద్దరికి సరిపోతుంది పొనిరా అమ్మాయిలంటే అర్మ ఆ పిల్లడి ఎందుకు బా పిల్లబలే ఉందా నాకైతే నచ్చిందా ఎంత వంద సార్ గడ్డం గీయడానికి ముప్పై రూపాయలు బొమ్మ గీస్తే వందా సార్ ఆ గీడె వేరు ఈ గీడె వేరు కదా సార్ ఇది కలండి నా కళ్ళతో ఎంత కాలం అవసరమా సార్ మీరు లేదండి కూర్చొని చెప్తా నీ కళ్ళు బల్బుల్లా మెరుస్తున్నాయండి కరెంటు వచ్చేస్తా రాక రాకొచ్చింది దేవం వంద బొక్క అందరికీ ఉంది మనకే కరెంట్ లేదేంటి ఉన్న రెండు బలువులకి అయితే ఫీజులు కొట్టేవు ఏంటప్ప ప్రాబ్లం ఏంటండి కరెంట్ పోయిందా అవును సార్ మొత్తం అంతా ఉందండి నా షాప్కే పోయింది కరెంటు ఏమై ఉంటుంది అదే అదే మీ షాప్కే పోయింది కరెంట్ రావడం ప్రాణాలు పోవడం మన చేతిలో ఉంటుందండి చూస్తామండి

లోక్ देखो दी चारता हह ते हेलो भाई ये गलड़ी अंदर కిడ్నిల రాళ్ళు ఉంటాయ్ మారకు అయిపోతుంది కలవద్దు అండర్వేర్ ఐ డోంట్ కేర్ పవర్ ఇస్ దేట్ పద స్టార్ట్ చేసేడు

చూడ కావాలా కరెంటు కావాలమ్మా నన్ను ఎందుకు అడుగుతున్నావు అమ్మా వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నువ్వు కొట్టుకు వస్తావు కరెంటు పోది అదిగో కటింగ్ ప్లేస్ వస్తాడు అక్కడ చూడమ్మా దాదాపు వంద మీటర్ల వైర్ కట్ చేసేసాడమ్మా అంత చిన్న షాప్ కి అంత వైర్ దేనికమ్మా కాస్త చెప్పు అమ్మా ఆ నీ కోసమే వస్తున్నాడు కన్ను లోపు కరెంట్ తీసేస్తున్నాడు నాకు బేరాలు లేవమ్మా ఇదిగో చూడమ్మా వచ్చినప్పటి నుంచి కళ్ళు తప్ప ఇంకేమీ గీయ చూడు చూడమ్మా చూడు ఇది నా పరిస్థితి